హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి వెల్లుల్లి పచ్చడి అయితే పడుతున్నాను అనమాట. వెల్లుల్లి పచ్చడి చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే. బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది, ఇంకా వెయిట్ లాస్ కూడా అవుతుంది, బాగుంటుంది కూడా పచ్చడి కూడా, ఇంకా టేస్ట్ పరంగా అయితే. అది ఎలా పట్టాలనేది చూద్దాము ఇప్పుడైతే మటుకి చూద్దాం రండి. ఇదిగోండి, ఇక్కడైతే వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇట్లా ఇప్పుడే వస్తున్నాయి కదండి కొత్తగా అయితే, ఇట్లా అయితే కొత్త వెల్లుల్లిపాయ అనమాట ఇది. ఇట్లా మనకి పెద్ద రెబ్బలు ఉన్నాయి అయితే మనకి బాగుంటాయి మనకి పచ్చడికి. ఇంక ఇలాంటివి అయితే తీసుకున్నా అండి. ఇవైతే మనం వలవాలి. ఇదిగోండి, ఇట్లా ఇట్లా అయితే మనం ఒలుసుకోవాలి. పై పొట్టు ఉంది కదా, పొట్టు అయితే ఒలుసుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి పండు కూడా హెల్ప్ చేస్తున్నాడండి వలవటాకైతే. చూడండి ఒలుస్తున్నాడు అనమాట. ఈ రకంగా అయితే ఒలిసి పెట్టేసుకోవాలి. తర్వాత ఏం చేయాలనేది చూద్దాము. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేసాము. ఇదిగోండి, ఇంతవరకు అయితే పడుతున్నాయి అనమాట. ఈ 150 గ్రాముల వరకు ఉంటాయి ఈ వెల్లుల్లిపాయలు వచ్చేసేసేసి. కొత్తవి కదండి వెల్లుల్లిపాయలు, ఇవైతే కొంచెం ఆరబెట్టుకోవాలి, పాడైపోతాయి. లేకపోతే ఆరబెట్టకపోతే బూజు వచ్చేసినట్టు అయిపోతాయి. ఇవైతే కొంచెం ఎండలో పెట్టాలి. ఈరోజు వచ్చేసి చామదుంపలు అయితే ఉడకపెట్టేశాను. ఇదైతే పులుసు అయితే పెట్టాలి. ఈరోజు టిఫిన్కి వచ్చేసి మార్నింగు లెమన్ రైస్ అయితే పెట్టానండి. ఈ రైస్ అయితే చేశాను లెమన్తో. ఇక్కడ వచ్చేసి పండు కూడా వాళ్ళ స్కూల్కి వెళ్ళలేదండి, ఏంటో వర్క్ చేసుకుంటున్నాడు. మ్యాథ్స్ అనుకుంటా చేస్తున్నాడు. మ్యాథ్సేగా? ఓకే. ఇవాళ అయితే ఇంటి దగ్గర ఉన్నాడు కదా, ఇంకా వంట అయితే కొంచెం లేట్గా చేద్దాం అనుకున్నాను, అందుకే ఇప్పుడైతే మొదలు పెడుతున్నా. ముందుగా అయితే ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నా అండి. చామదుంపల పులుసుకి అయితే ఉల్లిపాయలు అయితే ఎక్కువ పడతాయి, దగ్గర దగ్గర పావు కేజీ దాకా పడతాయి. నేనైతే అర కేజీ చామదుంపలకి నేను పావు కేజీ ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. పులుసుకి అయితే కొంచెం ఎక్కువే పడతాయి ఉల్లిపాయ అయితే. తాలింపు వేసేసుకొని ఉల్లిపాయ అయితే వేసేసుకున్నామండి. కొంచెం పసుపు వేసాను, ఇంక ఉప్పు కూడా వేసామంటే చక్కగా ఉల్లిపాయ కూడా మగ్గిపోయిద్ది. ఉప్పు కూడా వేసేస్తున్నాను.
చింతపండు అయితే నానపెట్టేసుకొని జ్యూస్ అయితే తీసేయండి. చింతపండు రసం అయితే వేసుకుంటున్నా. అయిపోయినాయి వాళ్ళకి ఎగ్జామ్స్, ఇంకా లాస్ట్ ప్రీ ఫైనల్ ఉంటుంది అంతేగా.
నాకు తెలుసు, ఆల్రెడీ టైం టేబుల్ కూడా వచ్చింది.
టైం టేబుల్ వచ్చేసింది, ఎప్పుడో వచ్చేసింది. ఇప్పుడేంటి?
ప్రీ ఫైనల్ టైం టేబుల్ వచ్చింది.
పచ్చడికి చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను అండి. కొంచెం వేడి నీళ్ళల్లో చింతపండు అయితే పెట్టుకొని నానబెట్టేసాను. కూర అయితే అయిపోవచ్చిందండి, చూద్దాము. ఎందుకంటే దగ్గర పడిపోయింది. స్టవ్ అయితే కట్టేయటమేను. చామదుంపల పులుసు రెడీ. చూడండి, మనకి ఇట్లా ఆయిల్ కనుక పై కర్రీ అయితే అయిపోయినట్టే. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ పచ్చడి అయితే పట్టుకుందామండి. ముందుగా అయితే బాండి పెట్టేసేసి కొంచెం 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకుంటున్నా, కొంచెం అయితే సరిపోతుంది. ఇవైతే ఫ్రై చేసుకోవాలి, అందుకని చెప్పేసి 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నా. మనకి ఇలా పెద్ద రెబ్బలు అయితే బాగుంటాయండి, వెల్లుల్లి రెబ్బలు పెద్ద సైజు అయితే మనకి బాగుంటుంది తినటానికి కూడా. రోజుకి 2 రెబ్బలు అయితే అంటే వేసుకొని మనం ఫస్ట్ అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో కొంచెం అయితే వేసి తిన్నామంటే మంచిదండి హెల్త్ పరంగా అయితే. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, మరీ డార్క్గా కాదు.
కాదు.
ఇట్లా మనకి ఫ్రై అయితే సరిపోతాయండి. ఊరికే కొంచెం వేడి పడే వరకు వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. నేను తీసుకున్న వెల్లుల్లిపాయలు వచ్చేసి 150 గ్రాములండి. 150 గ్రాములకి నేను ఆయిల్ వచ్చేసి శనగ నూనె అయితే తీసుకుంటున్నాను. 150 గ్రాములు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ముందుగా అయితే తాలింపుకి ఆవాలు అయితే వేసుకోవాలి. 150 గ్రాములు అయితే నూనె అయితే వేసుకున్నాం కదా, తాలింపు అయితే వేసుకున్నాం. ముందు ఆవాలు వేసుకున్నాం, తర్వాత పప్పులు అయితే వేసుకోవాలి. మనం తాలింపు దినుసులు ఉంటాయి కదండి, పప్పులు, అవి అయితే వేసేసాను. ఇంకా తాలింపు మనం ఎలా పెట్టుకుంటాం పోపు అనేది ఇంకా అంతే అండి, సేమ్ టు అలాగే పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర. జీలకర్ర వేసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇంగువ కూడా వేసాయండి, వీడియో అయితే క్లిప్ మిస్ అయిపోయింది కానీ ఇంగువ కూడా వేసుకోవచ్చు. తర్వాత చింతపండు గుజ్జు అండి, 150 గ్రాములు చింతపండు గుజ్జు అయితే తీసుకున్నాను.
ఈ తాలింపులు అనేది చింతపండు గుజ్జు ఉడకాలన్నమాట. మనకి పర్ఫెక్ట్గా దగ్గరకు వచ్చే వరకు కూడా మనం ఈ తాలింపులో ఉడకపెట్టుకోవాలి. ఈ వెల్లుల్లి పచ్చడి చాలా ఉపయోగం అండి మనకి హెల్త్ పరంగా అయితే. తప్పనిసరిగా రోజుకి 2 వెల్లుల్లి రెబ్బలు అయితే తినాలండి. కొంచెం మార్నింగే ఇంకా పొయ్యి మీద కాల్చుకొని అట్లా 2 వెల్లుల్లిపాయ రెబ్బలు తిని ఇంకా తర్వాత వేడి నీళ్ళు అయితే తాగితే మంచిది. వెయిట్ లాస్ కూడా అవటానికి వెల్లుల్లి చాలా ఉపయోగపడుతుంది. ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. సాలకపోతే తర్వాత పచ్చడి కలిపిన తర్వాత సాలకపోతే సాల్ట్ అయితే వేసుకోవచ్చు. పండుగ అయితే రైస్ అయితే పెట్టేశానండి. ఇట్లా ఆయిల్ అయితే వచ్చిన తర్వాత మనం వేపి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు, ఇవైతే వేసేసుకుంటున్నా. వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కనుక ఒకసారి పట్టారంటే ఈ పచ్చడి అసలు వదిలిపెట్టరనమాట. ఈ మధ్యకాలంలో చాలామందికి స్టెంట్లు పడతాము, హార్ట్ ఆపరేషన్లు, ఓపెన్ హార్ట్ సర్జరీస్ అవన్నీ జరుగుతున్నాయి కదండి. ఇది మటుకి మార్నింగ్ 2 వెల్లుల్లిపాయ రెబ్బలు మనం తీసుకున్నామంటే మనం భోజనం చేసినప్పుడల్లా కూడా మనం 2 వెల్లుల్లిపాయ రెబ్బలు మనం ముందు తినే ముద్దలో కనుక మనం వేసుకున్నామంటే చాలా మంచిదండి ఈ పికిల్ అనేది. స్టవ్ అయితే కట్టేసేయండి. ఇది మొత్తం పూర్తిగా కూడా చల్లారిపోవాలి. చల్లారాక మనం కారం అయితే కలుపుకోవాలి. ఒక అరగంట ఆగాక మనకి ఈ పులుసు అనేది చక్కగా చల్లారిపోయిందండి. ఇక ఇప్పుడైతే మనం కారం కలుపుకోవచ్చు. ముందుగా అయితే ఆవాలు ఇంకా మెంతులు వేపేసి పొడి అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే కారం కలుపుతున్నా. కారం వచ్చేసేసి కూడా 150 గ్రాములు, అంటే కారాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు అండి. ఒక్కొక్క కారం అయితే కొంచెం కారంగా ఉంటుంది కదా, ఘాటుగా అయితే, దాన్ని బట్టి మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే కారం అయితే వేసాం కదా, కలుపుతున్నాను. మొత్తం కలిసే వరకు కూడా మనం చక్కగా కలుపుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది అని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే కలిపాను. ఈ వెల్లుల్లి పచ్చడి మనం బయట పెట్టుకున్నా కానీ పర్ఫెక్ట్గా చేసుకొని తడి లేకుండా మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే 3 నెలల వరకైనా బయట నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల వరకైనా ఉంటుందండి. మనం ఒకసారి ఒక అర కేజీ తెచ్చుకొని ఇలా పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి, బాయ్.